హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మినీ vlog ఈవినింగ్ టైంలో చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఇంతవరకు చేయలేదు కదా. ఇంకా మధ్యాహ్నం స్కూల్ నుంచి అయితే వచ్చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని లేచి ఇంక ఇలాగైతే చాయ్ పెట్టుకొనేసి అయితే తాగుతున్నాను అనమాట. బాగా అలవాటు అయిపోయిందండి టీ అయితే. ఇంకా టీ తాగేసిన వెంటనే అయితే ఉదయం ఆరేసిన బట్టలన్నీ కూడా చకచకా తీసేసాను. క్లిప్స్ పెడతాను కదా, అవన్నీ ఒక దానిలోకి వేసేసి బట్టలు తీసుకొని అయితే వచ్చేసి ఇంకా మడతలు వేస్తూ కూర్చున్నాను అనమాట. ఇలాగ ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా పని అనిపిస్తూ ఉంటుంది కదండి. ఆ టైంలో ఎక్కువగా ఎక్కువగా అమ్మతోటో లేకపోతే ఇలా ఫ్రెండ్స్ తోటో లేకపోతే తమ్ముడితోటో అలా మాట్లాడుతూ ఉంటే మనకి ఆ పని చేసిన ఫీలింగ్ రాదు. అలానే కొంచెం మైండ్ కూడా రిలాక్సేషన్గా ఉంటుంది కదండి. ఇంకా అలానే చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు ఏం ఫోన్ ఏం లేదులేండి. కానీ నాకు కొంచెం మైండ్లో కొన్ని కొన్ని ఆలోచనలు రన్ అవుతున్నాయి. ఎందుకంటే నేను అక్కడ టీచర్గా జాయిన్ అయ్యాను, ఇంట్లో కొన్ని పనులు ఉంటున్నాయి, పిల్లలు, ఇదంతా సరిపోతూ ఉంటుందన్నమాట. అస్సలు రెస్ట్ దొరకట్లేదు, చాలా ప్రెషర్ పడుతుందన్నమాట. కానీ తప్పదు కదండి, పిల్లల కోసం ఏదైనా చేయాల్సిందే. ఇంకా అక్కడ స్కూల్లో జాయిన్ అవ్వటం వలన పిల్లలకి కొంచెం బస్ ఫీజులు అవి ఏదైనా కొంచెం తగ్గిస్తారు. ఇంకా అందుకని నేను అక్కడే జాయిన్ అయిపోయాను అనమాట. నేనైతే ఇంకా ఫస్ట్ క్లాస్ తీసుకున్నానండి. మా అమ్మాయి అయితేనేమో సెకండ్ క్లాస్ అనమాట. ఇంకా మా చిన్నపిల్లలిద్దరిని నర్సరీకి అయితే వేసానండి. ఇంకా బట్టలన్నీ మడిచేసాను. ఇంకా పిల్లలు ఇంకా మధ్యాహ్నం వచ్చి భోజనం చేసేసిన తర్వాత పండుకున్నారు. ఇంక ఇప్పుడు 4 అవుతుంది, లేగవలేదు. ఇంకా వాళ్ళని అయితే లేపేశాను. మా చిన్నమ్మాయి అయితే లేచేసింది అనమాట ఆల్రెడీ. ఇంక లేచేసిన తర్వాత నేను ఇంకా వంటగదిలోకి వెళ్ళేసి ఉదయం తోమిన గిన్నెలన్నీ కూడా సర్ది పెడుతున్నాను అనమాట. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి కదండి నైట్ డిన్నర్లోకి అలాగా. ఇంకా తనకైతేనేమో మా పాపకి కొన్ని వాటర్ అయితే ఇచ్చేసాను, తను తాగుతుంది. ఇంకా గిన్నెలన్నీ కూడా సర్దేసుకొని మళ్ళీ ఉదయం పూట ఉంటాయి కదా టిఫిన్ చేసినవి, మధ్యాహ్నం లంచ్కి అవన్నీ గిన్నెలన్నీ కూడా తోమడానికి స్టాండ్ కావాలి కదా, అందుకని ఆ దానిలో ఉన్న అంట్లన్నీ కూడా సర్దేశాను అనమాట. గెంటెల స్టాండ్ కానీ అన్నీ ఇలా ప్రాపర్గా సర్దుకుంటాను. ఏదైనా నాకు అందుబాటులో ఈజీగా వచ్చేలాగైతే చేసుకుంటాను. ఎందుకంటే టైం అనేది నాకు ఎక్కువగా ఉండదు కాబట్టి టైం సేవ్ చేసుకోవడానికి అలాంటి పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఉదయం తిన్న అన్నీ కూడా అంట్లు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి బయట వేసేసి స్టవ్ అనేది మాత్రం కంపల్సరీగా 2 పూట్ల క్లీన్ చేస్తాను. ఇంతకుముందు అయితే కడిగేదాన్ని, అలా కడగకూడదని అయితే అంటున్నారు అనమాట, సిలుం పట్టిద్ది అని అంటున్నారు అనేసి అయితే ఇలా విమ్ జెల్ బాటిల్ ఉంటుంది కదండి, దానిలో కొంచెం లాస్ట్లో ఉంటుంది కదా, దానిలో కొన్ని వాటర్ వేసేసి స్టవ్ అనేది క్లీన్ చేస్తున్నాను అనమాట. అచ్చం మనం ఎలాగైతే సోప్తో క్లీన్ చేస్తామో అలానే ఉంది. ఇంకా అదే యూస్ చేస్తున్నాను అనమాట ఒక 1 మంత్ నుండి అయితే. ఇంక ఇక్కడైతే గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను. చాలా గిన్నెలు వస్తున్నాయండి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, వాళ్ళ వలన ఇంక స్నాక్స్ ఇంకెలాగో లంచ్ తీసుకెళ్ళే పని లేదు. ఒక మండే నుంచి ఇంకా స్కూల్స్ ఫుల్ డే పెడతారనమాట. ఇప్పుడైతే ఓన్లీ స్నాక్స్కే. ఇంకా స్నాక్స్ ఉదయం పూట టిఫిన్లు ఇంకా అలా అన్ని గిన్నెలు అయితే చాలా వచ్చేస్తున్నాయి. ఇంక ఇప్పుడైతే తోమేసి ఇంకా వేరే పని అయితే చేయాలి, తోమేశాను. ఇంకా మా అబ్బాయి అయితే నా పనిలో నేనుంటే వాడు చూడండి, మొన్న చేశాను కదండి గోధుమ పిండి బిస్కెట్లు, అవి తింటాడు భలే ఇష్టంగా. సైలెంట్గా వచ్చేసి అయితే వేసుకెళ్ళిపోయాడు. తర్వాత మా అమ్మాయి కూడా వచ్చి గిన్నెలోకి పెట్టుకొని అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా చిమ్ముకుంటూ వస్తున్నాను అనమాట. వంటగది నుంచి స్టార్ట్ చేసేస్తాను. చూడండి అసలు ఎంత క్లీన్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట ఎక్కువ ఉంటూనే ఉంటుంది. మా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు తిని కూడా. ఇంకా ఫ్యాన్ గాలికి అవేమో అటు ఆ మూలకి ఈ మూలకి వెళ్ళిపోతాయి అనమాట. ఇంక ఇలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకునేసరికి ఒక 5:30 అలాగ అయిందనమాట. ఇంకా పిల్లల్ని అయితే డైలీ చదివిస్తానండి. ఎందుకంటే వాళ్ళని దసరా హాలిడేస్ తర్వాత నుండి చిన్నపిల్లల్నేమో ఎల్కేజీకి వేద్దాం అనుకుంటున్నాను. మా పెద్దమ్మాయిని వచ్చేసి సెకండ్ క్లాస్కి అయితే వేద్దామని చెప్పి అనుకుంటున్నా. కాబట్టి వాళ్ళకి ఇంకొంచెం సపోర్ట్ కావాలి, ఎందుకంటే ఇంకొంచెం బాగా చదివితే నెక్స్ట్ క్లాస్కి కొంచెం వీలుగా ఉంటుందని అయితే ఇంకా స్టార్ట్ చేసేసి పిల్లలకి డైలీ ఒక స్కూల్ నుండి వచ్చిన తర్వాత 2 అవర్స్ వాళ్ళ క్లాస్ తీసుకుంటాను అనమాట. ఇంకా వీళ్ళకి ఏబిసిడీలు రాస్తున్నారు కానీ 1 2 అనేది కరెక్ట్గా రాయట్లేదని ఇంక వాళ్ళకైతే రాపిస్తాను ఇంటి దగ్గర. ఇంక ఇప్పుడు ఏంటంటే పిల్లలు, పేరెంట్స్ అలాగే టీచర్సు కొంచెం ఒక మాట మీద ఉంటే అక్కడ టీచరు ఇక్కడ మమ్మీ కొంచెం వాళ్ళకి మధ్యలో లైన్ చేసుకొని రావడానికి బాగుంటుంది. ఒక మాట మీద ఉండి చేస్తే బాగుంటుంది అని అయితే వాళ్ళ టీచరు నేను కూడా మాట్లాడుకొని పిల్లల్ని ఇలాగైతే చదివించుకుంటున్నాను. ఇంకా మా అబ్బాయికి కూడా ఇలాగ లైన్స్ కొట్టి ఇచ్చేస్తే వాళ్ళు అక్కడ ఉన్న ఎలా ఉందో అలా చూసి రాసేస్తారనమాట. ఇంక మా పెద్ద అమ్మాయికి అయితే ఇంతవరకు హిందీ అనేది తనకు ఐడియా లేదు. ఇంక అందుకని ఇప్పుడు హిందీ స్టార్ట్ చేసేసాను కదా, స్టార్ట్ చేసాము, రాస్తుంది. ఇంకా 2 డేస్లోనే నేర్చుకుందిలేండి, అమ్మ వరకు నేర్చేసుకుంది పాపం. ఇంకా కానీ గుర్తుండాలని అయితే నేనే మళ్ళీ రివిజన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలా ఈవినింగ్ లాగా అయితే ఇదన్నమాట అండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఎలా మీకోసం వీడియో కోసం నేను ఏది చేయలేదు, ఇది నా రొటీన్ నా ఈవినింగ్ టైంలో అనమాట. ఇంతవరకు చేయలేదులేండి, మీకు ఏదైనా కొంచెం యూజ్ అనిపించిద్దేమో అని అయితే చేశాను అనమాట. ముగ్గురిని ఇలానే చదివిస్తాను అనమాట. పిల్లల్ని చదివించాలని నాకు చాలా మంచి ఎక్స్పెక్టేషన్ ఉంది. ఎందుకంటే పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉండాలని నా ఆశ. ఎప్పటికైనా సరే పిల్లల్ని మాత్రం నాకున్న దాంట్లో ఖచ్చితంగా చదివించుకుంటానండి. ఓకేనా? నా వ్లాగ్ ఎలా ఉందనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. ఓకేనా? ఇలాగ అందరూ చేస్తూనే ఉంటారు, కానీ ఎందుకో నాకంటూ ఒక యూట్యూబ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడిపోయింది అనమాట. ఎవరైనా ఒక మంచి మంచి కామెంట్స్ పెడుతుంటే అంటే వీళ్ళు నాకు ఫ్యామిలీ మెంబరే కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఎవరో అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు మన వీడియో నచ్చి మన పద్ధతి నచ్చి మన వీడియోస్ చేస్తున్నారంటే మనం లైక్ చేసినట్టే కదా. ఓకేనా? Thank you for watching.